ఈ నెల ముప్పై ఒకటి వరకు వాహనాలపై ఉన్న పెండింగ్ చాలాను రాయితీని చెల్లించేందుకు గడువును పొడిగించారు. గత నెల పదహారు నుంచి జనవరి పది వరకు ద్విచక్ర వాహనాలకు, ఆటోలకు ఎనభై శాతం, ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం, ఇతర వాహనాలకు అరవై శాతం చొప్పున రాయితీ ప్రకటించారు. గత నెల ఇరవై ఐదున వరకు తేదీ అయిన నమోదుల కేసులకు మాత్రమే ఈ రాయితీ వర్తిస్తుంది. దీని గడువు బుధవారంతో ముగిసింది. రాష్ట్రంలో ఉన్న మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల పెండింగ్ చాలాన్లో ఇప్పటివరకు ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు చెల్లించడంతో ప్రభుత్వానికి నూట పదమూడు కోట్లు జమయ్యాయి. చాలానాలు ఇంకా పెండింగ్లో ఉండడంతో వాహనదారులకు ప్రభుత్వం తాజాగా మరో అవకాశం ఇచ్చింది. మీ సేవ, ఈ సేవ, టీ వ్యాలెట్, పేటీఎం, టీఎస్ ఆన్లైన్ ద్వారా ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ వద్ద నేరుగా వీటిని చెల్లించవచ్చని హైదరాబాద్ నగర ట్రాఫిక్ అదనపు సిపి తెలిపారు. ఏవైనా సందేహాలు ఉంటే ఈ కింది హెల్ప్ లైన్లను, వాట్సాప్ నంబర్లు సంప్రదించి నివృత్తి చేసుకోవాలని సూచించారు.